నమస్తే భయ్యా. భయ్యా ఇవాళ నోరూరించే పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. పచ్చి పులుసు చాలా వెరైటీలుగా ఉంటాయి. నేనైతే భోజనాలకు వెళ్ళినప్పుడు అక్కడ పచ్చి పులుసు అయితే తీయగా ఉంటుంది భయ్యా. ఇదేం పచ్చి పులుసురా బాబు అనిపిస్తుంది. కానీ నేను ఇవాళ మా గోదావరిలో స్టైల్ పచ్చి పులుసు అయితే చేస్తానన్నమాట. మామూలుగా ఉండదు భయ్యా ఇది. ముందుగా అయితే ఓ బాండీ తీసుకోండి, లేదా గిన్నె తీసుకోండి, లేదంటే నాకులాగా ఒక దాగ తీసుకోండి. అందులో భయ్యా మనం చేసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు అయితే వేసుకున్నాను అన్నమాట. చూడండి ఎంత అయితే వేసుకున్నాను చింతపండు. ఈ చింతపండు వేసుకుని ఆ నీటిలో పిసికి ఆ పులుసు పక్కనెట్టుకుందాం, చింతపండు పులుసు. నెక్స్ట్ భయ్యా ఉల్లిపాయలు అయితే కోసుకుందాం. ఉల్లిపాయలు అయితే నేను పొడుగ్గా కోస్తాను భయ్యా. ఈ పచ్చి పులుసులో ఉల్లిపాయ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఉల్లిపాయ ఎక్కువ అనేది తింటాను అనమాట. అందుకే నేను ఎక్కువగా అయితే కోసుకుంటున్నాను ఉల్లిపాయలు. మీరు కూడా మీరు తినేదాన్ని బట్టి కలుపుకుని భయ్యా ఉల్లిపాయని. మ్యాక్సిమం ఉల్లిపాయని ఎక్కువ కలుపుకోవడానికి అయితే ట్రై చేయండి. ఆ తర్వాత భయ్యా ఆ చింతపండు పులుసు ఉంది కదా, ఆ చింతపండు పులుసుని వడబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ చింతపండు పిక్కలు కానీ ఒకవేళ చింతపండు తొక్కలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయేమని నేను వడపోసుకున్నాను అనమాట. ఈలోపు భయ్యా పచ్చి పులుసులోకి కాంబినేషన్ ఏంటంటే ముద్దపప్పు భయ్యా. నేను పెసర ముద్దపప్పు అయితే చేస్తున్నాను. అందుకని ఓ బాండీలో పెసరపప్పు వేసి నేను దాన్ని అయితే ఉడికించేస్తున్నాను అనమాట. నేనైతే ఈ పెసరపప్పు రెసిపీ మీకేం చూపించలేదు, ఎందుకంటే ఓన్లీ ఉడకేయటమే, నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పేసి ఉడకేస్తే సరిపోద్ది ముద్దపప్పు అంటే అదే. ఇంకా తర్వాత అదే పక్కన పెట్టేసినాక పొయ్యి మీద భయ్యా నేను 4 ఎండుమిరగాయలు అయితే కాల్చుకున్నాను అన్నమాట. ఇదే భయ్యా ఇది ఈ ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి భయ్యా. ఆ ఎండుమిరగాయల్లో ఉప్పు కళ్ళు వేసుకుని పిసకాలన్నమాట గట్టిగాను. ఎంత బాగా పిసికితే అంత టేస్ట్ వస్తుంది భయ్యా. టేస్టే కాదు భయ్యా, చేతులు మంట కూడా వస్తాయి. కాబట్టి చూసుకోండి. నేనైతే అలా చేస్తాను. ఒకవేళ ఎవరికైనా మంట వస్తుంది కాబట్టి ఓ కవర్ తొడుక్కుని అలా నాకులా చేయండి. ఇంకా అలా ఉప్పు కళ్ళు వేసుకుని ఆ ఎండుమిరగాయలు శుభ్రం పిసికేసాను భయ్యా. మామూలుగా పిసకలేదు, చూడండి మీరు కూడాను భయ్యా. ఈ పచ్చి పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే భయ్యా ఇందులో ఇంకా చాలా ఐటెంలు వేస్తాం, ముందు ముందు మీరే చూడండి. ఈ తర్వాత ఉల్లిపాయ కూడా జాయింట్ జాయింట్గా ఉంటాయి కాబట్టి పొడుగు ఉల్లిపాయలు వాటిని కూడా చేతులు వేసుకుని పిసికేసిన భయ్యా, విడిపోతాయని వేసుకుని ఒకసారి కలుపుకున్నాను అన్నమాట. మీరు భయ్యా వీడియోను ఒకవేళ ఫస్ట్ టైం చూస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి భయ్యా. ఒకవేళ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి వీడియో నచ్చితే. ఉల్లిపాయలు వేసాను అన్నమాట. ఇంక నేను నేను చెప్పాను కదా భయ్యా, నేను ఎక్కువ ఉల్లిపాయలు తింటానని, అందుకని ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటున్నాను అనమాట. అది మీ ఇష్టం. ఆ తర్వాత భయ్య వంకాయ కాల్చాలన్నమాట. వంకాయను కూడా ఎండుమిరపకాయలు కాల్చినట్టు ఆ కాల్చిన వంకాయని అందులో పిసికేసుకోవాలి భయ్య. నేను మర్చిపోయి భయ్య వేడిగా ఉన్నదని చూసుకోకుండా పిసికేసాను, చెయ్యి కాలిపోయింది. అందుకే ఇంకెమ్మంటున్నా పులుసులు ఎడేయని చెయ్యి. మీరు మాత్రం ఆ తప్పు చేయకండి, చల్లారిపోయినాక పిసకండి వంకాయని. మంచి వంకాయ తీసుకోండి భయ్య, పెద్ద వంకాయ. అదైతే పక్కన తీసి పడేసేస్తున్నాను ఆ ముసుగు నేను. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఆ తర్వాత భయ్య అరటిపండు వేసుకోవాలి భయ్య. నేనైతే 2 అరటిపండ్లు వేస్తున్నాను. ఎందుకంటే భయ్య అరటిపండు ఇది మంచి పుల్లగా కారంగా ఉంటుంది. పచ్చి పులుసు పుల్లగా కారంగా ఉన్నప్పుడు తీయగా తగులుతుంటుంది అనమాట అరటికాయ. అప్పుడు ఉంటుంది భయ్య నోట్లోనూ స్వర్గమే భయ్య, చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి అరటికాయలు కూడా స్కిప్ చేయకండి, కలుపుకోండి. మొత్తానికి భయ్య పచ్చి పులుసు అయితే అయిపోయింది. నేను ఒక అరగంట పక్కన పెట్టేశాను, బాగా ఊరుతుంది అనేది. ఇంకా తర్వాత ఆగలేక నేను వెంటనే అన్నం ప్లేట్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. తర్వాత పచ్చి పులుసు భయ్య వేసుకుంటున్నాను అన్నంలోను. మళ్ళీ భయ్య ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, మనం ముద్దపప్పు కూడా చేసాం కదా, పెసర ముద్దపప్పు అయితే చేశాను. కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు భయ్య ముద్దపప్పు, అది కూడా చాలా బాగుంటుంది. పెసర ముద్దపప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ మీకోసం అయితే పచ్చి పులుసుతో టేస్ట్ చేద్దాం, ఆ తర్వాత మళ్ళీ ముద్దపప్పుతో కూడా టేస్ట్ చేద్దాం. అలా ఫస్ట్ పచ్చి పులుసుతో ముద్ద కలుపుకుని ఉల్లిపాయ ముక్కలు గట్రా తీసుకుని తిన్నాను భయ్య. ఇంకా దాని టేస్ట్ వివరించడం నా వల్ల కాదు భయ్య, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి గోదావరిలో చేసే పచ్చి పులుసుని. ఇంకా ఆ తర్వాత ముద్దపప్పుతో కలుపుకొని కూడా తిన్నాను భయ్య. దీనికి కూడా పేరు పెట్టక్కర్లేదు, చాలా బాగుంది. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి భయ్య.